మేము మా నాన్నకి ఫస్ట్ టైం డ్రెస్ ఇప్పిద్దాం అనుకుంటున్నాం గైస్.
షర్ట్ బాగుందని.
ఈ షర్ట్ మాత్రం ఇది కాదు.
హాయ్ అందరికీ, welcome back to our channel Swathi diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి గైస్
వీడియో.
వీడియో.
ఇంకా మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మీరు కూడా కొత్త మీరు కొత్తగా చూసినారో మీరు కూడా కామెంట్లో చెప్పండి గైస్.
కామెంట్లో చెప్పండి.
Yes guys.
ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మా హస్బెండ్ birthday అనమాట. సో తనకి మేము సర్ప్రైజ్ అంటే birthday celebration చేద్దాం అనుకుంటున్నాము. తనకి ఇష్టం ఉండదు birthday చేసుకోవడము అంటే, ఎప్పుడు అడిగినా వద్దు వద్దు అంటాడు. ఇంకా ఎందుకు చేసుకోవచ్చు కదా చిన్నగా అని ఇంకా ఏదో మా సాటిస్ఫాక్షన్ కోసం చేద్దాం అనుకుంటున్నాము. సో నా చిటితల్లికి వాళ్ళ డాడీ birthday చేయాలని చాలా ఇష్టము. లాస్ట్ ఇయర్ కూడా చేసినాము, ఇంకా ఈసారి కూడా చేద్దాము చిన్నగా అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా తనకి అయితే వాళ్ళ డాడీకి ఏం సర్ప్రైజ్ ఇద్దాం, ఏం సర్ప్రైజ్ ఇద్దాం అని చెప్పేసి చాలా రోజుల నుంచి అడుగుతుంది. నేనన్నా ఏమి ఇద్దాం అనుకుంటున్నావో నువ్వే చెప్పు అని చెప్పేసి ఆమె అంటుంది డాడీకి చాక్లెట్ ఇద్దామా అని చెప్పేసి. చాక్లెట్ ఇస్తామా ఏమన్నా నాన్న చిన్నపిల్లైనా చాక్లెట్ తినడానికి అని చెప్పేసి నేనన్నా. మరి ఏమి ఇద్దామో నువ్వే చెప్పు మమ్మీ అమ్మ అన్నది. అయితే నేను అనుకుంటున్నా డ్రెస్ ఇద్దాం నాన్న అని చెప్పేసి. సరే అమ్మ అన్నది. సో తాను ఈమె ఇప్పియాలనుకుంటుంది వాళ్ళ డాడీకి డ్రెస్సు. అంటే ఆమెకు అప్పుడప్పుడు ఏడ్చినప్పుడు అప్పుడప్పుడు వాళ్ళ డాడీ డబ్బులు ఇస్తాడు కదా, అవన్నీ దాచుకుంది. ఇంకా నేను కూడా దాచుకున్న డబ్బులతోనే చేద్దాం అనుకుంటున్నాము. మా దగ్గర పెద్దగా బడ్జెట్ లేదు, ఉన్న దాంట్లోనే ఇంకా సింపుల్గా అయితే చేద్దామని అనుకున్నాము. సో నా చిట్టలి వాళ్ళ డాడీకి ఏం గిఫ్ట్ ఇస్తుందో ఏం సర్ప్రైజ్ ఇస్తుందో ఆమెనే అడుగుదాం, చెప్పు.
వాళ్ళ డాడీకి అయితే సర్ప్రైజ్ డ్రెస్ ఇద్దాం అనుకున్నాం గైస్. నేను నాన్నకి ఫస్ట్ టైం డ్రెస్ ఇప్పిస్తున్నాను గైస్.
సో మేమైతే ఇప్పుడు బయటకు వెళ్తున్నాం షాపింగ్కి. వీడియోలో పడొద్దని చెప్పేసి మా వారు దాచుకుంటున్నాను అనమాట. ఇంకా తనకి డ్రెస్ కొందాం అనుకున్నాం కదా, అయితే ఎలాంటి డ్రెస్ కొనాలి ఏంటి, ఒకవేళ కొన్న తర్వాత తనకి నచ్చకపోతే మళ్ళీ డిసప్పాయింట్ అవుతాడు కదా, ఇంకా birthday రోజు డిసప్పాయింట్ చేయడం ఎందుకు అని చెప్పేసి నీకు డ్రెస్ ఇప్పిస్తా పదా అని చెప్పేసి నేనే తీసుకొచ్చాను. జుడియోకి వచ్చాము. డ్రెస్ కొనుక్కోమంటే మా వారు చూసిరా చెప్పులు కొంటున్నాడు. ఇంకా నా చిట్టి తల్లి అయితే లేదు, తను ఉంటే వామ్మో ఇంకా తనకు కూడా ఇప్పుడు డ్రెస్ కొనాల్సి ఉంటుండే అసలు. అంటే మొన్ననే తీసుకున్నాము, ఇంకా తను ఎంబడి వచ్చిందంటే తనకు కూడా తీసుకోవాల్సి వస్తుండే, తనైతే లేదు. ఇంకా మొత్తానికి మా వారైతే ఇంకా ఒక జత చెప్పులు ఒక షర్ట్ తీసుకున్నాడు.
ఇంకా నేనైతే ఇక్కడ కేక్ తీసుకుందాం అని చెప్పేసి బేకరీకి వచ్చిన. మొత్తానికైతే తీసుకొని ఇంటికి వచ్చేసిన. తనకు తెలియదు మేము కేక్ కటింగ్ అవన్నీ చేసిపిస్తున్నాం అని చెప్పేసి. ఇంకా తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో తెలీదు. ఇంకా మొత్తానికైతే తీసుకొచ్చిన. లాస్ట్ ఇయర్ డ్రెస్ ఇప్పలేదు కానీ ఓన్లీ కేక్ కటింగ్ చేయించిన. ఇంకా ఈసారి అయితే డ్రెస్ కూడా ఇప్పించిన. సో ఇంకా మేమైతే రెడీ అయిపోయినాము, మా వారు కోసం వెయిటింగ్ ఇంకా కేక్ కట్ చేపించడానికి.
సైడ్. నాన్న,
ఎన్ని ఉంటుంది చెప్పు.
1 2 3.
స్టార్ట్ చేసిన already.
Happy birthday.
Thank you, thank you, thank you so much, thank you so much. Kisses కానీ బాగుంది.
వేసుకోపో.
చేసుకుంటా.
ఇప్పుడు నేను
షర్ట్ బాగుంది అన్నట్టు.
నేను చెప్తాను. ఈ షర్ట్ మాత్రం నీది కాదు. చాలా.
తొందరగా.
ఓకే. నా ఫోన్ పెడుతున్నాయి కదా.
Happy birthday.
Happy birthday to నాన్న.
Happy birthday to you. Happy birthday to
cut చేయన్నా?
Adish.
ఆగు నాన్న, ఆగు, నీకే సార్.
ఆగొచ్చు తల్లి. నాన్న కేక్ తింటున్నా.
నాన్న ఫస్ట్ కొద్దిగా తనకి వస్తుంది, ఎక్కువ ఉంది.
నీకు మాట్లాడతలేవు.
మొన్న ఒక వీడియో చేసిండే. వీడియో డాడీ నీకు కోపం పడుతుంది, కేక్ పెడుతుంది.
కొద్దిగా కామవుతాడు అంటే ఆడ అన్న ఆయన పడతామని. అస్సలు నేను చెప్తున్నాను సరే.
అమ్మ చూడు ఇక్కడ ఆ డ్రెస్ తట్టుకుంటది.
రెండా అడుగు పెట్టేసే అంతే అంతే.
నాన్న పెట్టినా తల్లికి
పెట్టు.
పెట్టు.
వద్దు కట్టినాను.
ఉల్టా
ఇంకా ఇది అయ్యే చేతుగా కుడి చేతులు
మా గిఫ్ట్
పడినా
నేను తినిపిస్తావు ఫస్ట్.
ఫస్ట్ గిఫ్ట్ ఇవ్వలే,
అదే నాన్న ఎక్కువ
కొంచెమే.
గిఫ్ట్ ఇవ్వలే నాన్నకి ఇంకా.
వద్దు నాన్న. ఏడు కేకు.
happy birthday birthday.
shop బట్టలు తెప్ప, బట్టలు తెప్ప. ఆ పేపర్ ఉంటే పనుల ఆ బ్యాగ్లో.
కాలేదు, సగమే అయింది. వాటికి అవన్నీ లేవు.
ఏది గిఫ్ట్ చేతికి రికార్డింగ్
స్టార్ట్ చేసిన.
ఇది వేదంతా ఇచ్చిందిగా గ్యాస్
ఎంత ఉంది?
అమ్మ ఇంట్లో ఉందా?
అట్ట దొరకలేదు.
అమ్మో, డ్రాయింగ్ చేసినట్టు.
లెటర్ రాసింది.
Thank you నాన్న, thank you నాన్న.
Welcome.
Open చేయాలి. డయాగ్రామ్ వేసింది, హార్ట్ వేసింది.
జూమ్ చేయి.
అమ్మ అమ్మ గీసింది.
బాయ్ చెప్పు.
పెద్ద జట్టు.
కొరియర్ది
మీ స్మైల్. ఏం వండుతున్నావు?
ఇదైతే ఎంత ఇదేంటి అంటే నడు ఇది కరిపప్ప ఎగ్ పఫ్ ఎవరికి? ఎగ్ పఫ్ నీకు
ఓహో,
ఆమెకు.
ట్యూస్డే.
దింగ దింగ పాటలు పెట్టుకున్నాం.
నీకు నీకు చిన్నది
Curry puff, curry puff.
అయితే ఇది అమ్మకు రెడీ తీసుకుందా పట్ వేస్తున్నా తినబెడుతుంది.
happy birthday నాన్న.
టమాటో టమాటో వదిలే అప్పుడు లాగ్ లాగ్ తీయాలి. నీకు అంతే చెప్తాను, ఇంత డైరెక్షన్ ఇస్తానని. అక్కడ కూడా తీ, వాళ్ళ కూడా తీ. ప్లేట్స్ వచ్చింది.
హాయ్ గాయ్స్, ఈరోజు నా birthday గాయ్స్.
రెండు ప్లేట్స్ రెడీ ఉన్నాయా?
మామ నాకు
ఏడా మరి.
ఇంకా వీడియో ఎలా అనిపించింది చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, బాయ్.